Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న నల్లగండ్ల 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఇన్వెస్టరు అండ్ ల్యాండ్ లార్డ్కి సంబంధించిన అండర్ కన్స్ట్రక్షన్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ టోటల్ ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి మనకు 40 ఎకర్స్లో డెవలప్ చేస్తున్నారండి. దాని లగ్జరీ సెగ్మెంట్లోనే మనకి విల్లా ప్రాజెక్ట్ అనేది డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అయింది. ప్రజెంట్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మోడల్ విల్లా అండి. మనకు రిఫరెన్స్ ఫ్లోర్ ప్లాన్ కోసం అని చెప్పి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మన దగ్గర ఏదైతే ఇన్వెంటరీ కింద విల్లా యూనిట్స్ వచ్చేసి ఒకటి 307 స్క్వేర్ యార్డ్స్లో అండ్ ఇంకొకటి 582 స్క్వేర్ యార్డ్స్లో విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మన కమ్యూనిటీ పరంగా చూస్తే 40 ఎకర్స్లో ఈ డెవలప్ చేసిన ఈ ప్రాజెక్ట్లో టోటల్ 250 విల్లాస్ ఉంటాయండి. Landscaping garden, club house amenities and మనకి children play area, walking track and CCTV surveillance, security పరంగా ఏదైతే గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయాలో ఆ అన్ని అమ్యూనిటీస్ అనేవి ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మన club house 50,000 square feet built area తోటి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి 307 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఒక యూనిట్ ఉంది, వెస్ట్ ఫేసింగ్లో ఒక యూనిట్ ఉంది. అండ్ మనకు దాని యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 4159 square feet SFT area and 4 BHK plus home theatre అండి. అండ్ ఇంకొకటి మనకు 582 స్క్వేర్ యార్డ్స్లో ఆల్మోస్ట్ మనకు 7590, 7590 స్క్వేర్ ఫీట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో మనకు అవైలబుల్ ఉంది. ఆ విల్లా యూనిట్ వచ్చేసి మనకు 5 బెడ్రూము ప్లస్ హోమ్ థియేటర్ అనేది అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉందండి. మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా మీకు వాట్సాప్ ద్వారా కానీ లేకపోతే మనకు సోషల్ మీడియా ఎనీ ప్లాట్ఫామ్స్ నుంచి కానీ మీకు షేర్ చేస్తారు. అండ్ మనకి ఈ వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 4 BHK triplex villa అనేది సిమిలర్ ఫ్లోర్ ప్లాన్ ఉంటుందండి. కొంచెం సైజెస్లో డిఫరెన్సెస్ ఉంటాయి కానీ బట్ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా సిమిలర్గానే ఉంటుంది. ఈ ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది మోడల్ విల్లా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకి living area, dining space, drawing area, kitchen, మనకు యూటిలిటీ స్పేసు, సర్వెంట్కి సంబంధించిన room, store room, guest bedroom with attached washroom provide చేశారు. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకి children bedroom, master bedroom, home theatre, పూజా గదికి సంబంధించిన స్పేసు, మనకు విల్లా ఇంటర్నల్గా కూడా మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మనకు ప్రొవిజనల్ స్పేస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. ఈ విల్లా యూనిట్ వచ్చేసి మనకు 4 BHK plus home theatre మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వెస్ట్ ఫేసింగ్ విల్లా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్కి ఒక సిట్అవుట్ బాల్కనీ ఏరియా అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మన కమ్యూనిటీ పరంగా చూసుకుంటేనేమో మీకు ఒక 70 to 80% construction work అనేది కంప్లీట్ అయ్యిందండి.
కాకపోతే మనకి ఏంటంటే ఇన్వెస్టర్కి సంబంధించిన ఒక విల్లా యూనిట్, 2 విల్లా యూనిట్స్ ఉన్నాయి. అండ్ ల్యాండ్ లార్డ్కి సంబంధించిన ఒక విల్లా యూనిట్ అనేది మనకు సేల్కి ఆ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిందండి. దానికి సంబంధించిన అప్డేట్సే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది కంపెనీ యూనిట్స్ కావండి, ఇన్వెస్టర్కి సంబంధించిన యూనిట్ అండ్ ల్యాండ్ ఓనర్కి సంబంధించిన యూనిట్స్ ఉన్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. అండ్ దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. మీకు ఆ బెడ్రూమ్ స్పేస్ కూడా కవర్ చేస్తాను. మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం మనకు ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇస్తున్నారండి. అండ్ మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా ఉంటుంది. విల్లా వచ్చేసి మన నల్లగండ్ల ఫ్లైఓవర్ దగ్గర మెయిన్ రోడ్కే కనెక్టెడ్గా ఉంటుందండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. వర్టెక్స్ వాళ్ళు దీన్ని డెవలప్ చేస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. ఇది వార్డ్రోబ్స్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ అయితే సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. వన్స్ ఇంటీరియర్ వుడ్ వర్క్ అయిన తర్వాత విల్లా ఎంత స్పేషియస్గా ఉంటుందనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోలో ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మీ ground floor and first floor సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది రిఫరెన్స్ మీకు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఏరియా అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు RERA అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు ఒక బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. మనకు విల్లాకి front side and back side terrace balcony space అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఒక గెస్ట్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా ఈ west facing triplex 4 BHK floor ఉన్న మనకు ఫ్లోర్ ప్లాన్ ఉన్న విల్లా అండి మీకు ఇంతసేపు కవర్ చేసింది. Square yards, square feet, available units సంబంధించిన ఇన్వెంటరీ లిస్ట్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మనకు అక్కడ ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా మెన్షన్ చేస్తానండి. అక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much for supporting us.